ఇది ఒక డిఫరెంట్ సిచ్యువేషన్ నన్ను మర్యాదగా వాళ్ళు టూ కల్లా రమ్మన్నాడు మా వాళ్ళు ఎవడో వచ్చేసి నాన్ సింక్ లో ఫోర్ కుంటే సరిపోద్ది అన్నాడు సో ఈ కమ్యూనికేషన్ గ్యాప్ లో మేము ఫోర్ కు బయలుదేరా అప్పటికే అందరు వచ్చేసారు ఫుల్ స్టేజీ ఫుల్ ట్రాఫిక్ కేవలం ట్రాఫిక్ లో ఇంచుమించు అని చెప్పిన ఒక పావు ట్రాఫిక్ లో ఎంటర్ అయ్యింది ట్రాఫిక్ ట్రాఫిక్ ఎంటర్ అయ్యి ఇరవై హాఫ్ అన్ అవర్ దాటిపోయింది హాఫ్ అన్ అవర్ ఫార్టీ మినిట్స్ అయింది సో స్టేజ్ మీదకి వెళ్ళలేని పరిస్థితి వన్ హ్యాపీ నేను అలా ఫ్రీగా వెళ్ళలేని పరిస్థితితో ఈ మీటింగ్ తిరగటం సక్సెస్ అవటం అనేది అంటే ఈ మీటింగ్ ఎంత పెద్ద సక్సెస్ నా బండి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి రావటం ఒక రకంగా హ్యాపీ కాబట్టి అందరితోటి పార్టిసిపేట్ చేసుకోలేకపోవటం వరకే చిన్న బాధ అనిపించింది బట్ ఇంత గ్రాండ్ సక్సెస్ అయిన దాంట్లో నేను లేకపోవడం చిన్న బాధ అనిపించిన ఈ గ్రాండ్ సక్సెస్ అవటం అనేది నాకు చాలా ముఖ్యం ఐఎమ్ వెరీ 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 హ్యాపీ రాజా కెమెరా ప్యాన్ చేయి ఓకే వెరీ గుడ్ చూడు చక్కగా మంచి సన్సెట్ అందంగా జరుగుతుంది అంటే ہیپی فار دس ایوینٹ جی جن سینا